రైతులపై పెట్టినటువంటి కేసులను, మహిళలపై పెట్టినటువంటి కేసులను, అదేవిధంగా మొన్న అరెస్ట్ చేసినటువంటి రైతులపై పెట్టిన కేసులను బేషరతుగా ఎత్తివేయాలనేటువంటి డిమాండ్తో కేంద్ర పార్టీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు యావత్ రాష్ట్రం మొత్తం ఈరోజు రాజ్యాంగ ప్రదాత అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారికి ఎందుకు రిప్రజెంటేషన్ చేస్తూ ఉన్నామంటే, ఇప్పుడున్నటువంటి పాలకులు ప్రజాపాలన పేరుతోని ప్రజా సమస్యల్ని గాలికి వదిలి పట్టించుకున్నటువంటి పరిస్థితి లేనటువంటి పరిస్థితిలో ఆ అంబేద్కరుడే మనకు దిక్కు అని ఆలోచనతో అంబేద్కర్కి ఈరోజు రిప్రజెంటేషన్ ఇచ్చేటువంటి కార్యక్రమానికి కేంద్ర పార్టీ పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మనం మనుగూరులో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి ఈరోజు మరి ఆ కేసులన్నీ కూడా లగచర్లలో పెట్టినటువంటి అన్ని కేసులు కూడా ఎత్తివేయాలనేటువంటి డిమాండ్తోని రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఇప్పటికైనా కానీ పాలకులకు బుద్ధి వచ్చి పాలకులు పాలన పైన దృష్టి పెట్టి ప్రజలను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు రాకుండా ప్రజలు సంక్షేమం అభివృద్ధి పైన దృష్టి పెడతారనేటువంటి ఆలోచనతోని మరి రాజ్యాంగ ప్రదాత అయినటువంటి మరి రాజ్యాంగ నిర్మాతకు మనం మరి రిప్రజెంటేషన్ చేస్తే సిగ్గుతోనైనా కానీ పాలన కొనసాగిస్తారు అని చెప్పే ఆలోచనతో, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తారనేటువంటి ఆలోచనతోని ఈరోజు ఈ కార్యక్రమానికి మరి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇప్పటికే రాహుల్ గాంధీ గారు, ఒక పక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ గారు మాట్లాడుతూ ఉన్నారు. ఏమంటే రాజ్యాంగాన్ని కాపాడాలి అని చెప్పి, ప్రజాస్వామ్యానికి కాపాడాలి, రాజ్యాంగాన్ని కాపాడాలి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నటువంటి నాయకులు మరి ఒక పక్క అప్రజాస్వామికంగా రైతులపై పెట్టినటువంటి కేసుల సంగతి ఏంటని చెప్పేసి మరి డిమాండ్ చేస్తా ఉన్నాం, ఎత్తివేయాలని ప్రశ్నిస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని కూడా. ఎందుకంటే ప్రజలపై ఒక పక్క అడ్డగోలుగా కేసులు, మాట్లాడితే కేసులు పెడతా ఉన్నారు, మరి సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే కేసులు పెడతా ఉన్నారు, మరి మాట్లాడినటువంటి గొంతులకు ఎవరైతే సమాధానం చెప్పలేక ఏదో విధంగా అణచివేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇదే నా రాజ్యాంగాన్ని కాపాడి ప్రజాస్వామ్యాన్ని కాపాడేదని చెప్పేసి మరి నాయకుల్ని, కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని మరి ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం మేమంతా కూడా. ఎందుకంటే మీరు ఎంతైతే అనగదొక్కాలని చూస్తారో, ఎంతైతే బీఆర్ఎస్ పార్టీ నాయకుల గొంతు నొక్కాలని చూస్తారో అంత పెద్ద ఎత్తున తిరిగి ఉవ్వెత్తున ఎగిసిపడి ప్రశ్నిస్తూనే ఉంటాం. మీరు పెట్టినటువంటి ఏదైతే మీరు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో, 6 గ్యారంటీలు, 420 హామీలు ఏదైతే ఉన్నాయో అమలు చేసేంత వరకు మిమ్మల్ని ప్రజాక్షేత్రంలో ప్రశ్నిస్తూనే ఉంటాం. ఎంతమంది పైన కేసులు పెట్టినా, ఎంతమందిని జైలుకు పంపినా, జైలు కొత్త కాదు, కేసులు కొత్త కాదు బీఆర్ఎస్ పార్టీకి అని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ నేను పేపర్లో చూసినామంతా కూడా ఏ సందర్భంలో అయినా కానీ కేటీఆర్ గారిని కానీ, కేసీఆర్ గారిని కానీ, హరీష్ రావు గారిని కానీ అరెస్టు చేయడం కోసం కుట్రలు పన్నుతా ఉన్నది. ఢిల్లీ కేంద్రంగా పెద్ద ఎత్తున కుట్రలు చేస్తూ ఉన్నది కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి కుట్రలకు ఎవ్వరూ భయపడేటువంటి ప్రసక్తే లేదు. మరి కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి నాయకత్వ కుట్రలకు బీఆర్ఎస్ పార్టీ ఎప్పటికప్పుడు తిప్పికొట్టడానికి సోషల్ మీడియా వేదికగా అదేవిధంగా ప్రశ్నిస్తూనే ఉంటాం. దాంతో పాటుగా రేపు ఏదైనా అరెస్టులు ఏదైనా జరిగితే ఈ రాష్ట్రం అగ్నిగుండంగా మారటం గ్యారంటీ. ఏదైనా అదుపు తప్పి ఏదైనా జరిగితే దానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి మరి కారకుడు అని చెప్పేసి ఆయనే బాధ్యత వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. దానికోసం మీరందరూ కూడా కార్యకర్తలు అందరూ కూడా సిద్ధంగా ఉండాలి. ఏ సందర్భంలో ఏది జరిగినా మన నాయకత్వాన్ని కానీ మన నాయకుల్ని కానీ అరెస్ట్ చేయడానికి కుట్ర జరుగుతూ ఉంది. ఏ క్షణాన ఏది జరిగినా కానీ ఒక్క పిలుపునకు మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలి. మరి దానికి బాధ్యత ఏ అఘాయిత్యం జరిగినా దానికి బాధ్యత పూర్తి బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డిది అని చెప్పే సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే గతంలో మీరందరూ చూసిర్రు, మరి ఆ రోజు మాట్లాడి ప్రశ్నించే గొంతుకలను నొక్కేస్తా ఉన్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి అనేక ప్రగల్భాలు పలికినటువంటి ముఖ్యమంత్రి గారికి ఈ రోజు ఆయన మాట్లాడినటువంటి మాటలు గుర్తు రావట్లేదా? ఆయన చెప్పినటువంటి ఉపన్యాసాలు గుర్తు రావట్లేదా? అందుకనే ఈయన పాలన ఎట్లుందంటే ఇది ప్రజాస్వామ్య పాలన, ప్రజాపాలన కాదు, ఇది ప్రజాస్వామ్యబద్ధంగా జరిగేటువంటి పాలన కాదు. ఇది తుపాకు రాముని మాటలు, ఇవి తుపాకు రాముని మాటలు, తుగ్లకు పాలన అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే డబ్బాలో రాళ్ళు పోసి లట్లట ఊపినట్టుగా ఏదో పథకం ప్రకటిస్తాడు, జెండా ఊపుతాడు, గోవిందా మీ సావు మీరు చావండి అని చెప్పేసి ప్రకటిస్తా ఉన్నారు. రైతు రుణమాఫీ అన్నారు, రైతు రుణమాఫీ చేసింది లేదు, సచ్చింది లేదు, ఇంకా చాలా మందికి రాలే. నిన్నగాక మొన్న కూడా మనం పత్రికలలో చూసినాం, ఈయన ప్రచారానికి పోయినప్పుడు ఒక రైతు ట్రాక్టర్ దోలుతూ ఆయన ట్రాక్టర్ మీద ఎక్కించుకొని పోతా ఉన్నారు రేవంత్ రెడ్డి గారిని. ఆ రైతుకే రుణమాఫీ కాలేదు, ముందు నా రుణమాఫీ ఏమని చెప్పేసి అడుగుతా ఉన్నందుకు సిగ్గుపడాలి రేవంత్ రెడ్డి గారు అని చెప్పే సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. వీళ్ళంతా కూడా టైంపాస్ రాజకీయాలు చేస్తూ ఏదో విధంగా కేవలం, ఎందుకంటే వీళ్ళు బయట ఉంటే, బీఆర్ఎస్ పార్టీ నాయకులు బయట ఉంటే ప్రశ్నిస్తూ ఉంటారు, ప్రజల ముందు మనం సమాధానం చెప్పుకోలేము, అసెంబ్లీలో నిలదీస్తూ ఉన్నారు, ప్రజల్లో నిలదీస్తూ ఉన్నారు. కాబట్టి వీళ్ళని జైల్లో పెడితే ప్రశ్నించే వాళ్ళు ఉండరు అని చెప్పేసి అనుకుంటా ఉండటం వాళ్ళ మూర్ఖత్వం అని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తాను. ఒక్క కేసీఆర్ జైలుకు పోతే, ఒక్క కేటీఆర్ జైలుకు పోతే, ఒక్క హరీష్ రావు జైలుకు పోతే ముగ్గురికి 300 మంది, 3000 మంది, 3 లక్షల మంది నియోజకవర్గానికి వచ్చేసి దగ్గర దగ్గర 4 లక్షలు 3 లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు. రెండు దగ్గర దగ్గర మరి ఒక నియోజకవర్గానికి 50,000 మంది కార్యకర్తలు ఉన్నారు. 50,000 మంది కార్యకర్తలు మెంబర్షిప్ ఉన్నటువంటి పార్టీ, 60 లక్షల మెంబర్షిప్ ఉన్నటువంటి పార్టీని మీ పార్టీ బెదిరిస్తే మేము భయపడిపోయేటువంటి ప్రసక్తే లేదు అని చెప్పేసి దానికి మీరు సిగ్గుపడాలి. బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి ఆనాడు ఉన్నటువంటి కేసీఆర్ గారు చేసినటువంటి పథకాల అమలుతో పాటుగా మీరు ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా విస్మరించకుండా అమలు చేసేంత వరకు వదిలిపెట్టేటువంటి ప్రసక్తే లేదు. మీరు ఎంతమందిని జైల్లో పెట్టుకుంటారో జైల్లో పెట్టుకోండి, రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా మరి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇప్పటికే ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం పోయింది. ప్రజాక్షేత్రంలో ప్రజలందరూ కూడా చిరాకు పడతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని బుద్ధి తెచ్చుకున్నాం మనమంతా. ఈసారి కేసీఆర్ గారిని గెలిపిస్తేనే మళ్ళీ తెలంగాణ రాష్ట్రానికి దిక్కు, తెలంగాణ రాష్ట్రానికి రక్షణ, పేదవాళ్లకు రక్షణ, బడుగు వర్గాలకు, సబ్బండు వర్గాలకు రక్షణ అని చెప్పేసి అందరూ కూడా ఉంటా ఉన్నటువంటి సందర్భంలో మీ కార్యకర్తలు అందరూ కూడా హాజరైనటువంటి కార్యకర్తలు ఎవరు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ఇవాళ జమిలి బిల్లు కూడా పెడతా ఉన్నారు. జమిలి బిల్లు పెడితే ఇప్పటికే కాంగ్రెస్